Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే నేను ఉన్నాను నేను విన్నాను. అంతేకాదు దాని కంటిన్యూషన్గా ఈరోజు అనాలిసిస్లో మనం ఎక్కడున్నావు జగనన్న, ఏం విన్నావు జగనన్న అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ పెడతానికి కూడా ఒక కారణం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఏదైతే montha toofan గురించి ఒక వారం రోజులుగా కేంద్ర ప్రభుత్వం అలర్ట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వాన్ని, అటు వాతావరణ శాఖ కూడా గైడ్లైన్స్ ఇచ్చింది, ఈ ఎఫెక్ట్ చాలా తీవ్రంగా ఉండబోతుంది అనేసి. రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ 9 జిల్లాల్ని చాలా సివియర్గా ఈ తుఫాన్ ఎఫెక్ట్ చేసింది. సరే, తీరం దాటే ముందు కానీ, నరసాపురం దగ్గర తీరం దాటిన తర్వాత కానీ ఆ ఎఫెక్ట్ ఏందో అనేది మన కళ్ళకు కట్టినట్టు కొన్ని ఫొటోస్ కానీ కొన్ని వీడియోస్ కానీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీని మీద ప్రభుత్వం ఎంత స్మార్ట్గా పనిచేసింది, ఎంత ఎఫెక్టివ్గా చంద్రబాబు నాయుడు అందరినీ ఒకే తాటి మీదుగా తీసుకురాగలిగారు, భారీ నష్టం, ఆస్తి నష్టం కానీ భారీ ప్రాణ నష్టాలు లేకుండా ఎలా వాళ్ళని ప్రజల్ని ఈ విపత్తు నుంచి కాపాడగలిగారు అనేది మనం ఎంత చెప్పుకున్నా తక్కువే ఈ విషయంలో. అటు ఫస్ట్ టైం లోకేష్ కూడా అరౌండ్ the clock పనిచేశారు ఈ విషయంలో. చంద్రబాబు నాయుడు గైడ్ చేయడం కానీ ఆయన ఆదేశాల మేరకు అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ, అటు మంత్రులతో కూడా కోఆర్డినేట్ చేస్తూ, అటు ఆర్టీజీఎస్లో కూర్చొని మరీ ఆయన ఆ స్థాయిలో మానిటరింగ్ చేస్తూ వచ్చారు. ఈవెన్ తన బ్రదర్ అయిన రోహిత్ పెళ్లి వేడుక కూడా స్టార్ట్ అయినా దానికి కూడా వెళ్లకుండా నారా లోకేష్ ఎప్పుడు కూడా ఈ montha toofan దాని పర్యవేక్షణ మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరి జగన్, మరి నేను ఉన్నాను నేను విన్నాను అనేది జగన్మోహన్ రెడ్డి ట్యాగ్ లైన్. ఎందుకంటే ఆ రోజు 14 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి ఊహించకుండా ఆ రోజు 14లో అధికారంలోకి వస్తాను అనుకున్నాడు. కానీ రాష్ట్ర విభజన జరిగిన సందర్భం కాబట్టి మిగతా రాష్ట్రాలతో పాటు ఏపీ కంపాక్ట్ కావాలి అంటే ఏదో ఒక జాతీయ పార్టీతో పొత్తుండాలని చంద్రబాబు నాయుడు భావించారు. బట్ జనం కూడా అనుభవం ఉన్న నేత రాష్ట్రానికి కావాలని అనుకున్నారు, అందుకే చంద్రబాబు నాయుడు వైపు మొగ్గు చూపారు. బట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఊహించిన విధంగా ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. పరిమితమైన తర్వాత ఆయన పీకే లాంటి వాళ్ళని ఒక వ్యూహకర్తగా నియమించుకున్నారు, ప్రశాంత్ కిషోర్ని. ఇలాంటి సందర్భంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు నడుం బిగించారు. మ్యాక్సిమం ఆయన 5 ఇయర్స్లో పాదయాత్ర రూపంలోనో, ఓదార్పు రూపంలోనో, ఎన్నికల ప్రచారం రూపంలోనో ఎప్పుడు కూడా అరౌండ్ the clock జనంలో ఉండే ప్రయత్నమే జరిగింది. ఎవ్రీ ఫ్రైడే అంటే ఆయన నాంపల్లి కోర్టుకు, సిబిఐ కోర్టుకు హాజరవడం, రోజు లోటస్ పాండ్లో రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ పాదయాత్రకు వెళ్ళడం, ఒక 2 days every weekend 2-3 days gap తప్ప మ్యాక్సిమం మిగతా టైం అంతా కూడా జనంలోనే ఉండే ప్రయత్నం చేశారు. అంతేకాదు పీకే లాంటి వ్యూహాలను పర్ఫెక్ట్గా కూడా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. పీకే టీము, అదేవిధంగా జీవిడి కృష్ణమూర్తి లాంటి వాళ్ళు అప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఈ స్క్రిప్ట్లు రాసివ్వడం కానీ ఇవన్నీ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండేవాళ్ళు. సో పర్ఫెక్ట్గా కొన్ని కొన్ని డైలాగ్స్ వాళ్ళు కాయిన్ చేసేవాళ్ళు. ఆ రోజు మనం చూస్తే ఒక్క ఛాన్స్ అనే నినాదం కానీ, అదేవిధంగా చూస్తే నేను మాట తప్పను మడమ తిప్పను అనే ఒక డైలాగ్ కానీ, అదేవిధంగా నేను ఉన్నాను నేను విన్నాను అని చెప్తా ఉంటారు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడికి వెళ్ళినా 4 రోడ్ల కూడల్లో ఒక సబ్ పెట్టేవాళ్ళు, ఎందుకంటే అది కూడా పీకే డైరెక్షనే.
బహిరంగ సభ ఎక్కడన్నా సెట్టింగ్ చేసి బహిరంగ సభ పెడితే తక్కువ మంది జనం వస్తే తక్కువలాగా విజువల్స్ ఎక్స్పోజ్ అవుతుంది, ఒక బంగారు పళ్ళెం పర్యటనలాగా. అందుకే జగన్మోహన్ రెడ్డి అంటే చాలా పర్ఫెక్ట్గా ఒక 4 రోడ్ల కూడళ్ళు అంటే రద్దీగా అప్పుడే మొత్తం పొలాల్లోనో లేకపోతే ఎక్కడో పనులకు వెళ్ళి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తూ ఉన్న సమయంలో ఈవినింగ్ మాత్రమే బహిరంగ సభ పెట్టేవాళ్ళు. అది కూడా 6, 6:30 అరౌండ్ ఆ టైంలో ఒక బహిరంగ కూడల్లో ఏదైనా పర్టికులర్ పట్టణంలోనో ఆ టౌన్లోనో పెట్టేవాళ్ళు. సో అక్కడ జనాలంతా జగన్మోహన్ రెడ్డి వచ్చారు చూద్దాం అసలు ఏం మాట్లాడతారని అక్కడ మొత్తం వచ్చేసేవాళ్ళు. అక్కడ కొద్ది ప్రాంతంలోనే కొద్ది మంది వచ్చినా ఆ చిన్న ఏరియాలోనే కనీసం ఒక 300-400 మంది వచ్చినా మొత్తం ప్యాక్ అయిపోయి ఉంటుంది. అదే ఇక జన సంద్రమైంది జగన్ బహిరంగ సభ, జగన్ పాదయాత్ర జన సమూహంతో నిండిపోయింది అని చెప్పేసి వాళ్ళ సొంత మీడియాలో బాగా కలుగుదేవాళ్ళు. అదే జరుగుతూ ఉండేది. మొన్న మనం చూసాం టీవీకే పార్టీ విజయ్కి సంబంధించి కూడా పీకే లాంటి వాళ్ళే ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. అందుకే ఆ స్థాయిలో అక్కడ ప్రమాదం జరిగి 40 మంది చనిపోయిన పరిస్థితి ఉంది తొక్కిసలాట్లో. అలా ఎగ్జిక్యూటే చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రను కూడా. అయితే అట్లా జనాన్ని చూసి జగన్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యేవాళ్ళు. దాంట్లో భాగంగా నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పేవాళ్ళు ఆయన. చాలా ఎమోషనల్ డైలాగ్ అది. ఆల్మోస్ట్ ప్రతిరోజు తన పాదయాత్రలో దగ్గర దగ్గర 4 ఏళ్ళ పాటు చెప్పుంటారు ఆయన ఈ డైలాగ్ను. ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ డైలాగ్ మాత్రం తప్పకుండా ఉండేది. చాలా ఎమోషనల్గా జనాన్ని టచ్ చేసిన డైలాగ్. జగన్మోహన్ రెడ్డి చెప్పిన అన్ని డైలాగుల కంటే నేను ఉన్నాను, మీ సమస్యలు విన్నాను అని చెప్పేవాడు ఆయన. సో జనం కూడా ఆయన కనెక్ట్ అయిపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి ఒకసారి చూద్దాం అనుకున్నారు, జనం ఓటేశారు. సరే, ఆయన ఏం విన్నాడు, ఏం వినలేదు, ఎవరి కోసం ఉన్నాడు అనేది మనకు అర్థమైంది. సోషల్ మీడియా అరాచకం చేస్తుంటే, ఫైర్ బ్రాండ్స్ పేరుతో బూతులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరి కోసం జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు 5 ఏళ్ల పాటు. అదేవిధంగా జనమంతా కూడా హాహాకారాలు పెడుతుంటే ఈయన దెబ్బకి ఈయన తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా అమరావతి రైతుల దగ్గర నుంచి అనేక ఇష్యూల్లో వాళ్ళ హాహాకారాలు మాత్రం వింటానే ఉన్నాడు, అంతేగాని ఏ చర్యలు తీసుకోలేదు. దానికి రెప్లికా ఏంటనేది మొన్నటి ఎన్నికల్లో కనిపించింది. 11 సీట్లు జగన్మోహన్ రెడ్డి కనీసం చంద్రబాబు నాయుడిని దేవుడి స్క్రిప్ట్ అంటూ గేల్ చేసేవాడు ఆయన, 23 సీట్లు 23 సీట్లు అని. 2014 తర్వాత చంద్రబాబు నాయుడు 23 మంది ఎమ్మెల్యేని నా పార్టీ నుంచి తీసుకున్నారు కాబట్టి ఆ 23 సీట్లే చంద్రబాబు నాయుడికి వచ్చినాయి. సో ఇదే దేవుడి స్క్రిప్ట్ అంటే అంటూ మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. కనీసం ఆ దేవుడు కూడా జగన్మోహన్ రెడ్డి మీద కనికరించలా, అందుకే 11 సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అయ్యారు. సో ఆయన పాలనకి రెప్లికా, అదొక రెఫరెండం. 11 సీట్లు రావడం అనేది జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా పనికి రాదు అని జనమే మ్యాండేట్ ఇచ్చారు. అంటే జనం వర్సెస్ జగన్ అంటూ జరిగిన ఎన్నికల్లో ఆ తీర్పు ఇచ్చారు ప్రజలు కూడా. అయితే కనీసం ఈ రోజైనా తానుకు 11 సీట్లు తాను గెలుచుకున్న తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి రిగ్రెట్ అయి ఉండాల్సింది. స్టార్టింగ్ చూస్తే నాకు ఇంకా ఏజ్ ఉంది, నేను ఫైట్ చేస్తాను, చాలా స్పిరిట్ ఉంది నాలో అని చెప్తే చాలామంది సంతోషించారు. కానీ గ్రౌండ్ రియాలిటీస్లోకి వచ్చినప్పటికీ అది కంప్లీట్ అపోజిట్గా పనిచేస్తా ఉన్నారు ఆయన. ఏడాదిన్నర కాలంగా ప్రతిపక్ష నేతగా సరే అసెంబ్లీకి వెళ్ళకపోతే వెళ్ళకపోయారు, తన ఎమ్మెల్యేలు కూడా పంపించరు. ఆ విషయంలో చాలా నెగిటివిటీ మూటగట్టుకున్నారు ఆయన. బట్ ఇక్కడ పనితీరు విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు కనీసం వైఎస్ఆర్సీపీ వాళ్ళ బాధ కూడా వింటలా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తుకుంటున్న వాళ్ళని పట్టించుకోవట్లేదు.
జగన్మోహన్ రెడ్డి ఏం వింటున్నాడు, ఎందుకు వింటున్నాడు, లేకపోతే వింటే ఎందుకు ఏం చేయట్లేదు అనేది వాళ్ళ ఆవేదన. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ప్రజల తరపున సమస్యల విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఫైట్ చేయట్లేదు అనేది ఒక చర్చ. ఇక్కడ మనం చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంస్ పగలగొట్టి జైల్లో ఉంటే వాళ్ళ పర్యటనకు వెళ్తారు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో వంశీ జైల్లో ఉంటే వంశీని పరామర్శిస్తారు. బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు, వర్రా రవీంద్ర రెడ్డి అంటూ ఒక నీచమైన భాషతో అటు తమ అపోనెంట్స్ని టార్గెట్ చేస్తే సోషల్ మీడియా వేదికగా వాళ్ళకు అండగా నిలుస్తారు. మాటకు ముందు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారే, వ్యక్తుల కేంద్రంగా సింగిల్ సెంట్రిక్గా వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఇన్ని అక్రమాల్లో మొత్తం ఒకటి కాదు రెండు కాదు, ఇన్ని అక్రమ కేసులో ఇన్వాల్వ్ అయ్యి కాకాని లాంటి వాళ్ళు జైలుకు వెళ్తే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు. అంతేగాని వాళ్ళు సింగిల్ సెంట్రిక్ కానీ వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు శిక్ష పడింది, వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. అంతేగాని ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి వెళ్ళే పర్యటన ఒక్కటి చెప్పాలి. రెంటపాళ్ల పర్యటన అంటే అది తన పార్టీ నేతల కోసం వెళ్ళారు ఆయన. బంగారుపాళ్యం అన్నారు, మామిడికాయలని రోడ్డు మీద వేసి తలకాయలకి మామిడికాయలకి తేడా తెలియకుండా తొక్కించిన పరిస్థితిని మనం చూసాం. ఇక ఉల్లి రైతులకు పరామర్శ అన్నారు, అది ఏ స్థాయిలో బంబాడైందో కూడా మనం చూసాం. ఇలా జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం వన్ సైడెడ్గా నిలబడిన సంఘటన ఈ ఏడాదిన్నరగా ఒక్కటి కూడా లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి తన ట్యాగ్ లైన్ ప్రకారం అన్నా ఆయన ఏమీ వినలేదు, ఆయన ఉండలేదు దేనికోసం కూడా. సరే, కనీసం ఇంత జరుగుతూ ఉంటే ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తున్న పీపీపీ మోడల్ అంటే జగన్మోహన్ రెడ్డి విషయాన్ని నింపే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి అంటే డైరెక్ట్గా జోగి రమేష్ లాంటి వాళ్ళు ఈ కేసులో అడ్డంగా ఇరుక్కుపోతే లిక్కర్ ఏదైతే కల్తీసార వ్యవహారంలో దానికి జగన్మోహన్ రెడ్డి ఎదురుగా చంద్రబాబు నాయుడు మీద డంపు పోసే ప్రయత్నం చేస్తారు. అక్కడి నుంచి ఈ రోజున ఒకవైపు తుఫానికి సంబంధించిన సహాయ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే దాంట్లో దాని మీద కూడా విషయం నింపే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక ఒకటి కాదు రెండు కాదు మెడికల్ కాలేజీ అంశం దగ్గర మొదలు పెడితే ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అండ్ ప్రభుత్వం మీద ఏదో ఒక రూపంలో డంపు పోస్తానే ఉన్నారు, రివర్స్ అటాక్ చేస్తానే ఉన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వీటన్నిటి విషయాల మీద పార్టీ నేతలు మొత్తుకుంటూ ఉన్నారు. మనం గ్రౌండ్ రియాలిటీ తీసుకెళ్దాం, ఏంటనేది ప్రతి ఒక్కటి మానిటరింగ్ చేద్దాం, ప్రతి ఒక్క ఇష్యూను ప్రజల యాంగిల్లో ఫోకస్ చేసే ప్రయత్నం చేద్దాము అనేది. కానీ కనీసం జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా పట్టించుకునే ప్రయత్నం ఎక్కడా చేయట్లా. ఒక మెడికల్ కాలేజ్ అంశం మీద మాత్రమే ఆయన ఏదైతే వైజాగ్ దాకా వెళ్ళొచ్చారు కానీ మిగతా మాత్రం నర్సీపట్నం దాకా వెళ్ళొచ్చారు కానీ మిగతా విషయాలు మాత్రం ఆయన గ్రౌండ్లోకి వెళ్ళి పట్టించుకున్న సందర్భం అయితే ఏదీ లేదు. మరి జగన్మోహన్ రెడ్డి సరే ఇవన్నీ వదిలేద్దాం, ఇప్పుడు దాకా ఆయన చేసిన తప్పులన్నీ బారాకున్ మాఫ్ అనుకుందాం ఆ పార్టీ యాంగిల్లో చూసినా. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున montha toofan రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది అనేది వారం ముందే అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం కూడా అలర్ట్ చేసింది, స్వయంగా మోడీనే ఫోన్ చేసి చంద్రబాబు నాయుడుకి గైడ్లైన్స్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. ప్రభుత్వం వైపు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి రాష్ట్రానికి సహాయం కూడా అందించే ప్రయత్నం జరిగింది.
రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు అంతే సీరియస్గా రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద ఫోకస్ పెట్టారు. 9 జిల్లాల్లో అటు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, 9 జిల్లాల్లో పర్టికులర్గా తుఫాన్ ఎఫెక్ట్ ఉన్న జిల్లాల మీద ఫోకస్ పెడతాం, కలెక్టర్లను ఆదేశించడం, అధికారులను పరుగులు పెట్టించడం మనం చూసాం. దీనివల్ల భారీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ తగ్గించగలిగారు, దాని ఇంపాక్ట్ తగ్గించగలిగారు. మొత్తానికి అటు లోకేష్ కానీ మంత్రులు కానీ అటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మానిటరింగ్ చేసిన విధానం కానీ, మళ్ళీ వెంటనే తుఫాన్ ఎఫెక్ట్ కొంచెం తగ్గిన వెంటనే కూడా మళ్ళీ చాలా చోట్ల అన్నిటిని పునరుద్ధరించే ప్రయత్నం జరుగుతూ ఉంది, అటు రోడ్ల దగ్గర నుంచి విద్యుత్ దాకా. సో ఇది ఎవరైనా సరే దీన్ని welcome చేయాల్సిందే, వాళ్ళు పనిచేసిన తీరుని. ప్రభుత్వం ఎఫిషియెంట్ పర్సన్స్ ఉంటే ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది అనడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. మరి ఇలాంటి సమయంలో రాష్ట్రానికి కష్టం వస్తుందంటే ఓన్లీ టీడీపీ నేతలు ఒక్కరినే, లేకపోతే జనసేన నేతలు ఒక్కరినో బీజేపీ నేతలు ఒక్కరినో montha toofan effect చేయదు. అందులో అన్ని సామాజిక వర్గాలు ఉంటాయి, అందరూ ఉంటారు, వాళ్ళలో వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఈ యాంగిల్ అన్నా ఆలోచించాల్సింది. కనీసం ఇలాంటి తుఫాను లాంటి ఎంత పెద్ద తుఫాను లాంటి కెలామిటీ సమయంలోనన్నా జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ తాడేపల్లి చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లోనైనా ఆయన పరామర్శలు చేయాల్సింది. కనీసం తన పార్టీ క్యాడర్ను తాడేపల్లిలో కూర్చొని కనీసం ఎక్కడ ఎవరెవరు కొంతమంది నేతలను ఆదేశిస్తే కనీసం ఒక 10 మంది నేతలన్నా గ్రౌండ్లో దిగి పనిచేసి ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ టైంలో హాయిగా వెళ్ళి బెంగళూరులో ఉన్నారు, యలహంకలో. లేటెస్ట్గా ఆయన గన్నవరంలో ల్యాండ్ అయ్యారు. అది కూడా ఎప్పుడైతే తుఫాను రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిందో, తీరం దాటిందో, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గన్నవరంలో ల్యాండ్ అయ్యారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు ఏం ప్రచారం చేస్తూ ఉన్నారంటే, మా అన్న ల్యాండ్ అయ్యారు కాబట్టి తుఫాన్ భయపడి వెళ్ళిపోయింది అని కూడా చెప్తారు రేపో మాపో చూసినట్లయితే. సో అంతా అయిపోయి ఎక్కడికక్కడ అన్నీ సద్దుమణిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గన్నవరంలోని ల్యాండ్ అయ్యి తాడేపల్లిలో అడుగుపెట్టే ప్రయత్నం చేశారు. మరి ఇంత జరుగుతూ ఉంటే ఇప్పటిదాకా సైలెంట్గా ఉండి తాడేపల్లిలో తొంగున్న జగన్మోహన్ రెడ్డి అటు యలహంకలోని ఇప్పుడు వచ్చి తాడేపల్లిలోని పూర్తి స్థాయిలో సైలెంట్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి మరి ప్రజల సమస్యలు ఎక్కడ విన్నట్టు, వాళ్ళు గగ్గోలు పెడతా ఉంటే ఈయన ఎక్కడ ఉన్నట్టు? కనీసం వైఎస్ఆర్సీపీ నేతల బాధలైనా ఆయన వింటారా, లేకపోతే వాళ్ళ సమస్యలైనా ఆయన పట్టించుకునే ప్రయత్నం చేస్తారా? ఇవన్నీ చేయనప్పుడు ఆయనకు అంత ఎమోషనల్గా ఆ ట్యాగ్ లైన్ ఎందుకు, నేను విన్నాను నేను ఉన్నానని తొంగలేసి తొక్కోవడానికా? మరి ఇలాంటి సినిమా డైలాగులు ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పటికైనా ఇలాంటి విషయాల్లో ఎంత ఎఫెక్టివ్గా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తే అంత ఆయన మీద కన్సర్న్ ఉండే అవకాశం ఉంటుంది. ఆయన అధికారంలో లేకపోయి ఉండొచ్చు, కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేసినా, లేకపోతే తన పార్టీకి సంబంధించి అటు క్యాడర్ను ఇటు నేతలను గ్రౌండ్లోకి పంపించిన జగన్మోహన్ రెడ్డికి ఇట్లాంటి ఇష్యూలో కాస్త క్రెడిబిలిటీ అన్న మిగిలి ఉండేది. అలాంటి టైటిల్స్కి ఒక జస్టిఫికేషన్ కూడా వచ్చి ఉండేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.